Good morning నాన్న. Good morning. Okay, how are you? How are you children? Fine fine madam. Okay నాన్న, ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే స్టేషనరీ. అందరూ చెప్పండి, స్టేషనరీ అంటే ఏంటో మీకు తెలుసా? చెప్పు ఏంటో. Stand up. తను చెప్తాడు వినండి. చెప్పు. లే నాన్న. ఏంటో చెప్పు, స్టేషనరీ అంటే తెలుసా తెలీదా? చెప్పు. బుక్స్, ఇంకా slates, pencil. Okay, very good. Claps కొట్టండి. నువ్వు కూర్చో. కార్తీక్ స్టాండ్ అప్. మీకు స్టేషనరీ అంటే తెలుసా? ఏంటి? బుక్స్, ఇంకేంటి? పలకలు, పెన్సిల్స్, చాక్పీసులు, బల్పాలు, గమ్ములు, గమ్ములు. ఏంటి? మార్కర్స్. ఇవేంటి? సరే కూర్చో. కార్తీక్ క్లాస్ కొట్టండి నాన్న. నేను చెప్తా ఇప్పుడు, కూర్చోండి. అన్ని చెప్తా, నేను చెప్తాను. అవి క్రయన్స్, అవి కలర్ పెన్సిల్స్ అన్నమాట. సరే చెప్తాను. చిల్డ్రన్స్, ఇవేంటి చెప్పండి? బుక్స్. చెప్పండి, అందరూ చెప్పాలి, బుక్స్. ఇదేంటి చరణ్, ఇదేంటి నాన్న? పలక. స్లేట్ బాస్కెట్లో వేసుకో. ఇది పలక. పలక మీద రాసుకుంటాం కదా. ఇవేంటి? పెన్సిల్స్. ఇవేంటి? చాక్ పీసులు. ఇవి స్లేట్ పెన్సిల్. ఇక్కడ పెట్టేసి. అవేంటి? గమ్ము. గమ్ బాటిల్. మనము ఏమన్నా పేపర్స్ చిరిగినప్పుడు, బొమ్మలు అంటించుకునేటప్పుడు వేసుకుంటాం కదా, అవన్నమాట. ఓకేనా? అవేంటంటే మార్కర్ పెన్నులు అన్నమాట. మార్కర్ పెన్నులు రాసుకుంటాం కదా అవి. ఇవి మామూలు పెన్నులు అన్నమాట, రాసుకునే పెన్నులు. ఇవి వచ్చేసి ఏంటంటే స్కెచ్లు, కలర్ స్కెచ్ పెన్స్. చెప్పండి, స్కెచ్ పెన్స్ చెప్పాలి. స్కెచ్ పెన్స్ చాలు ఇదేంటి? Sketch pens. అవేంటి చూపించండి, చెప్పండి. కలర్స్, వాటర్ కలర్స్ ఇవి. వాటర్ కలర్స్ ఏం చేస్తామంటే వాటర్ లో ముంచి ఇలా మనము మొన్న కాకి బొమ్మ వేసుకున్నాం కదా, ఇలా వాటర్ లో ముంచి కలర్స్ తోటి, ఓకేనా? తర్వాత వచ్చేసి అది కూడా అదే. ఇది వచ్చేసి క్రయాన్స్. మీరు యాపిల్ బొమ్మ, మ్యాంగో బొమ్మ వేసేటప్పుడు కలర్ పెన్సిల్ తోటి మనకి బుక్ డ్రాయింగ్ వేస్తారు కదా, అదన్నమాట. ఓకేనా? ఇవేంటి చెప్పండి? ఎరేజర్, షార్ప్నర్. ఒకసారి ఇక్కడ తీసుకురావా అవి? ఒకసారి తీసుకురా నాన్న. చూడండి, మనం ఏమేమి పెట్టామో. ఇగో చెప్పండి, బుక్స్, స్లేట్, ఇగో చూడండి పెన్సిల్, చాక్ పీస్, ఇవి వచ్చేసి స్లేట్ పెన్సిల్, ఇవి వచ్చేసి స్కెచ్లు, ఇవి వచ్చేసి గమ్ బాటిల్స్, ఇవి మార్కర్స్, ఇవి వచ్చేసి వాటర్ కలర్స్, ఇవి వచ్చేసి క్రయాన్స్. ఓకేనా? ఇవి వచ్చేసి షార్ప్నర్స్, ఎరేజర్స్. ఓకేనా? వెరీ గుడ్ నాన్న, బాగా చెప్పారు. Thank you. Claps కొట్టుకోండి, క్లాప్స్ కొట్టు.